హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel my family kitchen vlogs. ఇవాళ మన స్పెషల్ రెసిపీ కోడిగుడ్డు మునక్కాయ మామిడికాయ పులుసు అండి. కొంచెం టైం తీసుకొని చేసుకోవాలే కానీ పుల్లగా కారంగా చాలా టేస్టీగా ఉంటుందండి. పులుసులు ఎక్కువగా ఇష్టపడేవారు ఇలా మా స్టైల్లో ఒకసారి చేసేయండి, కొత్త టేస్ట్ అయితే ఎంజాయ్ చేస్తారు. మరెందుకు ఆలస్యం, చేసేద్దామా? ముందుగా 7 కోడిగుడ్లను ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు జీలకర్ర వేసి వేపుకోండి. అలాగే ఒక పెద్ద సైజ్ ఆనియన్స్ను కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసి వేపుకోండి. ఆ తరువాత 3 మీడియం సైజ్ టమాటాలను కట్ చేసుకొని వేసి వేపుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడ ఉప్పును వేసుకోండి. మనం ఈ స్టేజ్లో ఉప్పు వేయడం వలన టమాటాలోని వాటర్ ఎలాబొరేట్ అయ్యి సాఫ్ట్గా అలాగే త్వరగా మగ్గుతాయండి. ఇప్పుడు ఇందులోనే 5 వెల్లుల్లి రెబ్బలను కచ్చా పచ్చాగా దంచుకొని వేసుకోవాలి. టమాటాల్లోని వాటర్ ఎలాబొరేట్ అయ్యి మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. టమాటాలను ఇలా మగ్గించుకున్న తర్వాత 10 గ్రాముల చింతపండు పులుసును వేసుకోండి. మనం ఇందులో మామిడికాయ ముక్కలు వేసుకుంటాం కాబట్టి చింతపండు పులుసు తక్కువగా వేసుకుంటేనే బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోనే కట్ చేసుకున్న మునక్కాయ అలాగే మామిడికాయ ముక్కలను వేసుకోవాలి. ఆ తర్వాత 1 టీ స్పూన్ పసుపు, 3 టీ స్పూన్స్ కారం వేసుకోవాలి. స్పైసీ ఎక్కువగా తినేవారైతే ఎక్కువగానే వేసుకోండి. ఇప్పుడు మొత్తం ఒకసారి బాగా కలిపేసేయండి. ఇప్పుడు ఇందులోనే గ్రేవీకి తగినంత వాటర్ను వేసుకోవాలి. ఆ తర్వాత ఉడికించుకున్న కోడిగుడ్లు కూడా వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలియబెట్టి మూత పెట్టుకొని 10 నిమిషాలు కుక్ చేసుకోవాలి. 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి, పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. 10 నిమిషాలకి చూద్దామా? చూసారు కదండి ఎంత పర్ఫెక్ట్గా గ్రేవీ రెడీ అయిపోయిందో. ఇప్పుడు ఇందులో కాడలతో సహా, ఇదేనండి మెయిన్ టేస్టు, కాడలతో సహా కొత్తిమీరను కట్ చేసుకొని అలా పైన వేసుకోండి. అంతేనండి, టేస్ట్ అయితే అద్దిరిపోతుంది. మరెందుకు ఆలస్యం, మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ చేసేయండి. వేడి వేడి రైస్లో ఇలా పులుసు వేసుకొని తింటుంటే ఆహా అమృతం తిన్నట్టు ఉంటుందండి. చూసారు కదా మునక్కాయ కానీ మామిడికాయ కానీ ఎంత సాఫ్ట్గా కుక్ అయిందో. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఈ రుచిని అయితే ఎంజాయ్ చేసేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. మరిన్ని వెరైటీ అలాగే సింపుల్ రెసిపీస్ కోసం కొత్తగా మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఫాలో అవ్వండి.